ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి రావాలని ప్రజలు బలంగా ఆకాంక్షిస్తున్న సందర్భంలో మేము ఎక్కడికి వెళ్ళినా ఒక సానుకూలమైన వాతావరణం కల్పిస్తుంది. ఎవరిని కదిపినా ఈసారి సైకిల్ రావాలా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా, ఈ రాష్ట్రం బాగుపడాలనే కోరుకుంటా ఉన్నారు. చాలా పాజిటివ్గా పరిస్థితి ఉంది. అనేక దశాబ్దాలుగా నేను రాజకీయాలను నిశితంగా గమనిస్తా ఉంటున్నా. అయితే ఇంత సానుకూలమైన వాతావరణం ఇంతకు ముందెన్నడూ చూసి ఎరగలేదు. తొంభై నాలుగులో తెలుగుదేశం ప్రభంజనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సృష్టించింది. అట్లాంటి వాతావరణం మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా మనకు కనిపిస్తా ఉంది. ఈసారి వైసీపీ సింగిల్ డిజిట్కి పరిమితమైన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈరోజు మేము చేనేత కుటుంబాలకు సంబంధించిన ప్రముఖుల్ని కలుస్తా ఉన్నాం. ఎవరి ఇంటి దగ్గర పోయినా చాలా సానుకూలంగా ఈసారి మీరు ఖచ్చితంగా రాయదుర్గంలో గెలవాలా, చంద్రబాబు నాయుడు గారు పైన ముఖ్యమంత్రి కావాలా, ఈ రాయదుర్గం బాగుపడాలా, ప్రజలందరూ బాగుండాలని ఆశిస్తా ఉన్నారు. తప్పకుండా వాళ్ళ ఆశలు నెరవేర్చడానికి, రాయదుర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడానికి దేవుడు నాకు ఎంత శక్తినిస్తే అంత శక్తిని ఉపయోగించి అత్యంత వెనుకబడిన ఈ రాయదుర్గంలో గతంలో నేను ప్రారంభం చేసిన పనులన్నింటినీ పూర్తి చేయడంతో పాటు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను ఈ రాయదుర్గం నియోజకవర్గానికి తీసుకొచ్చి ప్రజలను బాగా చూసుకోవడంతో పాటు ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ముందంజలో నిలపడానికి నిరంతరం శ్రమిస్తానని నేను మాట ఇస్తా ఉన్నా.